తస్మాత్ మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః. ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే.
కానీ ఎవరైతే ఆత్మయందే రమింతురో, జ్ఞానోదయములై ఆత్మయందే సంతుష్టులుగా ఉందురో వారికి ఎట్టి కర్తవ్యము ఉండదు. బాహ్య వస్తువుల కోసం కోరికలను త్యజించిన వారు మాత్రమే ఆత్మయందు రమిస్తూ సంతుష్టులుగా ఉండగలరు. ప్రాపంచిక కోరికలే మన బంధానికి మూల కారణం. ఇది ఇలాగే అవ్వాలి అని అనకూడదు, ఇది ఇలాగే అవ్వాలి, అది కాకూడదు వంటివి. శ్రీకృష్ణుడు ఈ అధ్యాయంలో తదుపరి శ్లోకంలో కోరికలే సమస్త పాపాలకి మూల కారణమని, అందుకే వాటిని త్యజించాలి అని పేర్కొంటున్నాడు. ఇంతకు క్రితం చెప్పినట్టు మనసులో గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, ఎప్పుడైనా శ్రీకృష్ణుడు కోరికలను త్యజించినప్పుడు ఆయన ప్రాపంచిక కోరికల గురించి చెప్తున్నట్టు, అంతేకాని ఆధ్యాత్మిక పురోగతి కోసం లేదా భగవత్ ప్రాప్తి కోసం ఉన్న కోరికలు కాదు. మరి అటువంటప్పుడు అసలు భౌతిక ప్రాపంచిక కోరికలు ఎందుకు జనిస్తాయి? మనల్ని మనం ఈ శరీరమే అనుకుంటే మన శారీరక మానసిక వాంఛలే మన ఆత్మ కోరుకునేవి అని అనుకుంటూ మనల్ని మాయా ప్రపంచంలోకి గిరగిరా విసిరేస్తాయి. జీవాత్మ తానే భగవంతుని నుండి విడివడిన కారణంగా అప్పుడు భౌతిక శక్తి దాని మాయలో కప్పివేసింది. ఈ మాయ వల్ల తనను తాను శరీరమే అనుకుంటూ తనను తాను ఆత్మనని మరిచిపోయి ఉండటం చేత దారుణమైన దుఃఖాలను అనుభవిస్తున్నది. జ్ఞానోదయమైన వారు ఆత్మ అనేది భౌతికమైనది కాదని, దివ్యమైనదని, అందుకే నాశనం లేదని తెలుసుకుంటారు. నస్వరూపమైన ప్రాపంచిక వస్తువులు ఏవీ నిత్యమైన ఆత్మ దాహాన్ని తీర్చలేవు. కాబట్టి ఆ ఇంద్రియ వస్తు విషయాలపై ఉండే యావ మూర్ఖత్వమే అవుతుంది. ఈ విధంగా ఆత్మజ్ఞానులైన మహాత్ములు తమ మనసుని భగవంతుని అందే సంయోగం చేసి తమలో తాము అంతులేని ఆనందాన్ని అనుభవిస్తారు. ప్రాపంచికంగా బద్దలైన జీవాత్మలకు నిర్దేశించబడిన కర్మలు జ్ఞానోదయమైన వారికి వర్తించవు. ఎందుకంటే వారు ఆయా కర్మల లక్ష్యాలను చేరుకున్నారు కాబట్టి. ఉదాహరణకు కళాశాల విద్యార్థిగా ఉన్నంత వరకు ఆ విశ్వవిద్యాలయం యొక్క నియమాలు పాటించాలి. కానీ ఒక్కసారి ఉత్తీర్ణుడైన పట్టభద్రుడైన తరువాత ఆ కళాశాల నియమాలు ఇక అప్రస్తుతమైనవే. అలాంటి ముక్త జీవుల గురించి ఇలా చెప్పబడింది.
భగవంతునితో సంయోగం నొందిన వారు వేదముల శిరస్సుపై నడుస్తారు. అట్టి వారు ఇక వేదముల చెప్పిన నియమాలను పాటించాల్సిన అవసరం లేదు. మరొక ఉదాహరణ చూడండి. ఒక పురోహితుడు ఒక అబ్బాయిని అమ్మాయిని వివాహ వేడుక నిర్వహించటం ద్వారా ఒకటి చేస్తాడు. ఒకసారి ఆ వేడుక అయిపోయిన తరువాత ఇక మీరు భార్యాభర్తలు, నేను వెళ్తున్నాను అంటాడు. ఆయన పని అయిపోయింది. ఒకవేళ భార్య ఇలా అంటే, అయ్యగారు పెళ్ళప్పుడు మీరు మాతో చేయించిన ప్రమాణాలు మా ఆయన పాటించటం లేదు అని అంటే ఆ పురోహితుడు ఇలా జవాబిస్తాడు, ఇది నా పరిధిలో విషయం కాదు, నా ధర్మం మీ ఇద్దరినీ వివాహంతో ఒకటి చేయటమే, మరియు ఆ పని అయిపోయింది అని. వేదములు అంతిమ లక్ష్య జీవాత్మను పరమాత్మ దగ్గరికి చేర్చటమే. ఒకసారి జీవాత్మ భగవత్ప్రాప్తి నొందిన తరువాత వేద నియమములు వర్తించవు. ఆ జీవాత్మ వాటి అజమాయిషీ పరిధిని దాటిపోయింది. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.